ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ మగ్గం వర్క్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మైరాల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ 3 నెలల నుంచి 30 మంది మహిళలకు కుట్టు మిషన్ మగ్గం వర్క్ ఉచితంగా నేర్పించడం జరిగిందని, అనంతరం ట్రైనింగ్ పూర్తి అయిన సందర్భంగా వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగిందని, మహిళలను చైతన్యవంతులు చేయుటకే ఈ ట్రైనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. మండలంలోని ఏ గ్రామంలో అయినా మహిళలు టీంగా ఏర్పడి మగ్గం వర్క్ కుట్టు మిషన్లు నేర్చుకుంటానని ఆసక్తిగా ఉంటే మాకు తెలియపరచాలని, వాళ్ళ గ్రామంలోనే నేర్పించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వివేకానంద సేవా సమితి మహిళా అధ్యక్షురాలు ఆగ్రపు అమ్మాజీ, ట్రెజరర్ ఆడాప శివప్రసాద్, కార్యవర్గ సభ్యులు పెండ్యాల రాజు, గ్రామ ఇన్ఛార్జ్ పంతం పద్మనాభం, సభ్యులు చిన్నరాజు, వీరభద్రరావు, మహిళలు పాల్గొన్నారు.
డొనేషన్ చేశారు.
దేవ్ గారి దగ్గర నుంచి ఆఫ్ చేయండి సర్టిఫికేట్స్.
ఫోటో బాగా తీయాలి. మా పాత టీం లీడర్.
అయిపోయింది.
ఓకే మేడం గారు, ఈ టీం మొత్తం
పేరు మార్చండి.
శివ అమ్మ చెప్పండి సరే. జై శ్రీరామ్. అందరికీ ముందుగా నమస్కారం. మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ నుంచి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాగే లింగంపర్తి గ్రామంలో మగ్గం వర్క్ మిషన్ ట్రైనింగ్ కూడా గత 3 నెలలుగా నేర్పడం జరుగుతుంది. ఈవేళతో 3 నెలలు పూర్తి అయిపోయింది కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈవేళ మా సంస్థ నుంచి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా ప్రతి గ్రామంలో కూడా ఏదన్నా ఒక సేవా కార్యక్రమాలు కానీ, ఆడవాళ్ళు ముఖ్యంగా ఉపాధి కల్పించాలా, ఖాళీగా లేకుండా ఏదో పని కల్పించాలో, ఉపాధి కల్పించాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. అలాగే లింగంపర్తి పూర్తయింది, తిరుమల కూడా మగ్గం వరకు జరుగుతుంది. అలాగే పెద్దనపల్లి ఒకటే. అలాగే ప్రతి గ్రామంలోని ఆడవాళ్ళని ఒక చైతన్యం తేవాలా అనే ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అలాగే 3 నెలలు కూడా పూర్తి అవడంతో ఇవాళ మా నేర్చుకున్న టీంకి అందరికి కూడా 30 మందికి కూడా ఇవాళ మా సంస్థ నుంచి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఏ గ్రామంలో అయినా ఎవరన్నా సరే ఒక మిషన్ మగ్గ వరకు నేర్చుకోవాలనుకుంటే కనుక మాకు తెలియజేయండి. కంపల్సరీ మీ ఊరు వచ్చి మీ ఇంటి దగ్గరే నేర్పించి మీకు సంస్థ నుంచి వివేకానంద సేవా సమితి నుంచి ఆల్రెడీ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది రేపు పొద్దున్న మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీకు దానివల్ల ఉపాధి కల్పించుకున్నా కానీ అవకాశాలు, అది మీ ఇంట్లో ఓన్గా కుట్టుకున్నా కూడా అవకాశం ఉంటుందని కోరుకుంటున్నాం. అలాగే ప్రతి గ్రామానికి కూడా ఎవరైతే నేర్చుకోవాలనుకున్నారో మాకు తెలియపరిస్తే మేము ఆ గ్రామానికి వెళ్ళి నేర్పుతాం. అలాగే ప్రతి గ్రామంలో కూడా I camp పెట్టాలని ఒక మంచి ఆలోచనతో ఉన్నాం. I camp కూడా మా ఊళ్ళో పెట్టండి అని ఎవరన్నా తెలియపరితే ఆ ఊళ్ళో I camp పెడతాం. అలాగే ముఖ్యంగా ఏంటంటే నేత్రదానం, మనం మరణించిన తర్వాత కూడా మన కళ్ళు మనతోటే పోకుండా మళ్ళీ మరొకరికి దానం చేస్తే ఆ కన్ను మరీ జీవితాంతం కూడా బతుకుంటుంది. అలాగే మేము స్వయంగా మా నాన్నగారికి చేయించాను. లింగంపర్తిలో గంట వీరభద్రం గారి గంటా రాఘు గారు, ఇదే లింగంపర్తి గ్రామంలో గంటా రాఘు గారు చేశారు. అలాగే ఎర్రవరం కూడా 2 కేసులు ఇప్పించాను. అమలాపురం, రామచంద్రపురం నుంచి కూడా మనకి ఎక్కువ కేసులు వస్తున్నాయి. అలాగే మన విలేజ్లో కూడా ఈ నేత్రదానం మీద అవగాహన చేసి ప్రతి ఒక్కరు కూడా మరణించిన తర్వాత మాకు ఒక్క ఫోన్ చేసి మరణించారని చెప్తే వచ్చి మేము అన్నీ 2-3 గంటల్లో ఆ నేత్రాలు తీసుకుని మరో కుటుంబానికి మేలు చేసే అవకాశం ఉంటుందని దీది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ప్రతి మరణించిన తర్వాత, చచ్చిపోయిన తర్వాత అది ఎందుకు పనిచేయకుండా పోయి నేత్రదానాన్ని మరో కుటుంబానికి ఇచ్చి మరణించిన తర్వాత జీవించి ఉండాలని ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం ఉంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన మా లింగంపర్తి మహిళా వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.